నమస్తే, జేఎం సిక్స్ టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
తీన్మార్ మల్లన్న పైన కరీంనగర్లోని ఒకటి టౌన్లో ఫిర్యాదు మహిళలు. ఎమ్మెల్సీ కవితక్క మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్న పైన బీసీ కుల సంఘాలు, జాగృతి, యునైటెడ్ పూలే ఫ్రంట్, మహిళా విభాగాల ఆధ్వర్యంలో ఈరోజు నగరంలోని ఒకటవ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా బీసీ కుల సంఘాల మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు కర్ర పావని రవి మాట్లాడుతూ, ఒక మహిళ ప్రజా ప్రతినిధి ఎమ్మెల్సీ కవితక్క ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం అని వారు అన్నారు. ప్రభుత్వం వెంటనే అతనిపైన చర్యలు తీసుకోవాలని యావత్ బడుగు బలహీన వర్గాల పక్షాన కోరుతున్నాం. గత కొంతకాలంగా శాసనమండలి సభ్యురాలు కవితక్క బీసీలకు ఉన్న సమస్యల పరిష్కారం కోసం నిర్విరామంగా పనిచేస్తున్నారు. రాజ్యాంగ పరంగా బీసీలకు రావాల్సిన హక్కుల సాధనలో వారు కృషి చేస్తున్నారు. దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కదలిక వచ్చి నలభై రెండు శాతం శాతం రిజర్వేషన్ మీద ఒక ఆర్డినెన్స్ తీసుకువస్తాం అని క్యాబినెట్ చర్చలు చేసి ఒక ప్రకటన చేయడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని ఎం కవితగారు బీసీ సంఘాల నాయకులతో కలిసి సంబురాలు చేసుకుని ప్రభుత్వ ప్రకటనను స్వాగతించారు. పైన తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ, కవితకు, బీసీలకు, సంఘాలకు, బీసీ ఉద్యమానికి కవితక్క ఏం సంబంధం? ఆమె ఏమైనా బీసీనా? ఆమెకు ఏమైనా కంచం పోతూ ఉందాం లేక మంచం పోతూ ఉందా అని సభ్య సమాజం తలదించుకునే విధంగా, మహిళ లోకాన్ని అవమానపరిచే విధంగా, ఒక మహిళ ప్రజా ప్రతినిధి గౌరవానికి భంగం కలిగించే విధంగా కావాలని దురుద్వేషంతో మహిళల ఆత్మ అభిమానం దెబ్బతీసే విధంగా మీడియా ముందు, ప్రజల ముందు మాట్లాడిన తీన్మార్ మల్లన్న పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బీసీ కుల సంఘాలుగా, తెలంగాణ జాగృతిగా యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో పెరిగి.
నమస్కారాలు. నా పేరు కర్రెపావని. బీసీ సంఘాల మహిళా మహిళా నాయకులం అందరం తొంభై శాతం మంది ప్రజలు బహుజనులు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో బీసీలకు న్యాయం జరగాలని ఒక మహిళగా, అగ్రవర్ణాలకు చెందిన మహిళ అయినప్పటికీ బీసీల కోసం పాటుపడుతూ బీసీలకు న్యాయం జరగాలని, ముఖ్యంగా మహిళలకు న్యాయం జరగాలని కొట్లాడుతున్న ఎమ్మెల్సీ శాసన మండలి సభ్యురాలు ఎమ్మెల్సీ కవిత గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మహిళా సమాజం, సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడినటువంటి చింతపండు అలియాస్ ఎమ్మెల్సీ నవీన్ ఆ, తీన్మార్ మల్లన్న గారికి ఆ, ఈరోజు కేసు బుక్ చేయాలని వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ముఖ్యంగా మహిళలను, ఆ, ఇంతమంది మహిళలు ఇప్పుడు రాజకీయంగా ఎదగాలి, మహిళలు ముందుకు రావాలని, ఆ, ముఖ్యంగా బీసీలకు న్యాయం జరగాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్ తేవాల తేవడంలో కూడా తన ఎంతో పాత్ర వహించి ఈ ఇప్పుడు ప్రభుత్వము ప్రకటించినటువంటి ఆర్డినెన్స్ కూడా ఆ, వాళ్ళు ముఖ్యంగా ఎమ్మెల్సీ కవిత గారే కారణం. అటువంటి వారి పట్ల ఇటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి మంచం కంచం పొత్త మంచం పొత్త అని మాట్లాడినటువంటి ఆ తీన్మార్ మల్లన్నను వెంటనే ఆ కేసు బుక్ చేయాలని, ముఖ్యంగా తీన్మార్ మల్లన్న కూడా బహిరంగ క్షమాపణ మహిళా లోకానికి చెప్పాలి, ముఖ్యంగా కవిత గారికి చెప్పాలి. ఇప్పుడు సామాన్య మహిళలకు ఎట్లా ఉంటుందండి రక్షణ? ఒక ఎమ్మెల్సీ అయినటువంటి కవిత గారినే ఈ విధంగా మాట్లాడినప్పుడు సామాన్య మహిళలు ఎట్లా ముందుకు వస్తారు? మహిళలు ముందుకు రావాలి, రాజకీయంగా ఎదగాలి, అన్ని రంగాల్లో రావాలి అంటున్నారు. ఇట్లాంటి వాళ్ళని చూసినప్పుడు ఎట్లా ముందుకు వస్తారు? ఖచ్చితంగా వారికి శిక్ష జరగాలి. ముఖ్యంగా శాసన మండలి చైర్మన్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని వారిని శాసన మండలి సభ్యులుగా తొలగించాలి, వారు ఖచ్చితంగా శిక్ష విధించాలి. ముఖ్యంగా one town Karimnagar one town police station లో మేము చెప్పేది ఏంటంటే వారి పట్ల కేసు బుక్ చేయాలి. మా బీసీ సంఘాలు అందరి కోసము, బహుజనులందరి కోసం పోరాడుతున్నటువంటి మహిళను ఖచ్చితంగా ఈ రోజు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.